రైతు సోదరులందరికీ నమస్కారాలు.
నమస్కారం అండి.
ఈరోజు ప్రధానంగా ఏందనంటే మొత్తం అంటే సీజన్ అనేది మారుతూ ఉంది.
అవును.
చలి అనేది మనకు జ్వరబడుతూ ఉంది కాబట్టి ఏందనంటే ముదురు వేసిన తోటలు యాభై రోజులు దాటిన తోటలలో ప్రధానంగా ఫంగస్ అనేది అంటే కొమ్మకుళ్ళుడు అనేది బాగా కనబడుతూ ఉంది.
కరెక్ట్, ఇది కొమ్మకులుడే ఇది.
కొమ్మకుళ్ళుడు అనేది వచ్చిందనంటే మళ్ళీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు మళ్ళీ తోట అనేది వెనక్కిపోవటం అనేది జరుగుద్ది. అది స్ప్రెడ్ కాకుండా అనేది చూడవలసిన బాధ్యత రైతుల్లో ఉంది. దాన్ని గమనించాలి. మరి ఈ ఫంగస్ అనేది ఏంటంటే దీ ఇది బ్యాక్టీరియా. ఇది ఏంటంటే కంప్లీట్గా ఏంటంటే సీజన్ మారుతున్నప్పుడు ఇలా కొమ్మ కొమ్మ ఏంటంటే కంప్లీట్గా బ్యాక్టీరియా అనేది అది మొత్తం కొమ్మల్ని మొత్తం పీల్చి పడేసి కొమ్మలు కొమ్మలు ఎంత పెద్ద కొమ్మలైనా సరే ఏంటంటే అది ఇరిగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది.
పురుగు పీల్చి పడేస్తుంది.
కాబట్టి దీనికి ఏంటంటే పుల్లటి మజ్జిగ అంటే దాదాపు ఏంటంటే పుల్లటి మజ్జిగ అనేది మేము ప్రతి రైతుకు కూడా చెప్తూ ఉంటాము. పుల్లటి మజ్జిగ ఇమ్యూనోరిచ్. ఇమ్యూనో అనేది ఏంటంటే అల్లం, వెల్లుల్లి, వేప, కాకర ఈ కషాయాలతోటి తయారు చేయబడ్డది. దీన్ని మనం మజ్జిగలో కలిపి గనక అంటే వారం రోజులు కొద్దిగా పులియబెట్టిన తర్వాత ఆ పుల్లటి మజ్జిగని ఒక రెండు నుంచి మూడు సార్లు గనక మనం ఈ సమయంలో గనక మనం స్ప్రే చేసుకుంటే అద్భుతంగా కొమ్మ కుళ్ళుడుకు అది ఫంగస్ రానియకుండా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. నమస్తే, నమస్కారం.
Thank you, thank you, thank you.